Welcome to our channel. నమస్తే అండి. రెడ్డి సామాజిక వర్గం అనగానే మనకు వైఎస్ఆర్సీపీనే గుర్తుకొస్తుంది. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ పార్టీలో రెడ్డి సామాజిక వర్గానికి ఎంత ప్రయారిటీ ఉందో మనందరికీ తెలిసిన విషయమే. కానీ ఇప్పుడు ఆ రెడ్డి సామాజిక వర్గమే రెండు గ్రూపులుగా విడిపోయిందని అయితే టాక్ అయితే వచ్చింది. అసలు ఏంటి, ఎందుకు విడిపోయింది, దేని వల్ల విడిపోయింది?
రెడ్డి సామాజిక వర్గం అంటే గతంలో అయితే సజ్జల గారు డైరెక్షన్లో నడిచింది. సరే, దీంట్లో చాలామంది రెడ్డిస్ కూడా చాలామందికి ఎమ్మెల్యే సీట్లు రావటం కానివ్వండి, గతంలో అదే వైసీపీలో వాళ్ళందరికీ రావటం, తర్వాత ఏమైంది జగన్మోహన్ రెడ్డి ఓడిపోవటంతో, సో అదంతా కూడా ఎవరి మూలాన జరిగింది, ఇదంతా జరగటానికి కారణం ఏంటి? సో సజ్జల గారు ఏంటంటే అందరినీ జగన్మోహన్ రెడ్డి వరకు వెళ్ళటం కానివ్వండి, అవకాశాలు లేకుండా పోవటం, దాంతో జగన్మోహన్ రెడ్డికి ఆయన కూడా ఎవరిని కలవాలని అనుకోకపోవటమే కానివ్వండి, ఎమ్మెల్యే క్యాండిడేట్లు అక్కడ వరకు వెళ్ళలేకపోవటమే కానివ్వండి, దీంతో అంతటితో కూడా అక్కడ ఒక ప్రాబ్లం అనేది స్టార్ట్ అయింది. సరే, ఇప్పుడు ఓడిపోయిన వాళ్ళకి ఆబ్వియస్లీ ఉంటుంది, ఓడిపోవటానికి ఇంతటికి కారణం ఎవరు, మనం ఈరోజు అంటే ఖర్చులు పెట్టుకొని ఉంటారు, అన్ని రకాల ఇది ఉండి ఉంటుంది. సరే ఓడిపోయాం, సో దీని అంతటికి కారణం ఏంటని చూసినప్పుడైతే ఇక్కడ సజ్జల గారు అనేది కనబడుతుంది. యాంటీ సజ్జల గారు ఇంకో టీం కూడా స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది కదా. ఈసారి ఈ టీంని ఎవరు లీడ్ చేస్తారా ఏం చేస్తారా అనేది కూడా పక్కన పెడితే, ఇప్పుడు కొన్ని చోట్ల చూసాం, ఇప్పుడు రోజా గారికి సపోర్ట్ చేస్తూ ఆ నియోజకవర్గంలో కొంతమందిని సస్పెండ్ చేయటం జరిగింది జగన్మోహన్ రెడ్డి.
అవును.
సరే, అది చేసినప్పుడు దానికి వాళ్ళు ఎవరు, సస్పెండ్ చేయబడ్డ వాళ్ళు ఎవరు, పెద్దిరెడ్డి గారి అనుచరులు. అక్కడ ఏమైంది, ఒక జిల్లాలో రెండు గ్రూపులు, రోజారెడ్డి సో పెద్దిరెడ్డి గారు, సో ఇద్దరికి అక్కడ రెండు గ్రూపులు అవ్వటమే కానివ్వండి. సో దానిలో ఒక గ్రూప్కి ఏమో సపోర్ట్ చేయటం అయింది జగన్మోహన్ రెడ్డి. సో వాళ్ళు ఏమంటే ఇప్పుడు ఎవరైతే ఈయన అనుచరులుగా పేరు పొంది, సో ఈయన చెప్పినట్టు పెద్దిరెడ్డి గారు లాంటి చెప్పిన వాళ్ళ చెప్పినట్టు వింటా వచ్చారో వాళ్ళని పక్కన పెట్టేయటం జరిగింది. సరే, ఇప్పుడు దీనిలో ఎవరి ఇన్వాల్వ్మెంట్ ఉండి ఉంటుంది, సజ్జల గారు కూడా అంటే రోజా లాంటి వాళ్ళు కానీ వెళ్ళిపోతే, అంటే పార్టీల నుంచి కామ్గా అయితే సో మాట్లాడే వాయిస్ ఉండదని, అంటే ఆవిడ నోటుకొచ్చినట్టు మాట్లాడుతుంది కదా అడ్డు అదుపు లేకుండా. సో అందుకని కావాలని అంటే ఆవిడ కూడా వెళ్ళిపోవటానికి ఎక్కడికి ఛాన్స్ లేదులే, ఎందుకంటే వేరే పార్టీలో ఎక్కడికి వెళ్ళే ఛాన్స్ లేదు.
అవును.
సరే, అలా ఇద్దరికి ఛాన్స్ లేదు. సో అట్లాంటప్పుడు ఇద్దరు కలిసిపడి ఉండాల్సిందే. సరే, అలాంటప్పుడు ఆవిడకి అక్కడ ఇంపార్టెంట్ దొరికేటప్పటికి ఇప్పుడు అక్కడ పెద్దిరెడ్డి గారు కొంచెం తగ్గి ఉంటుంది. సో అట్లాగే ప్రతి జిల్లాల్లో కూడా అలాంటివి ఉంటాయి. ఇప్పుడు అదేదో అంటారు, మంది ఎక్కువైతే మజ్జిగ పలసన అవుతుందని. అక్కడ ఏమంటే ఉండేదంతా రెడ్డి సామాజిక వర్గమే. సో వాళ్ళు పోట్లాడాల్సి వస్తే ఎవరితో పోట్లాడతారు? సో సేమ్ అదే వాళ్ళతోనే వస్తుంది ప్రాబ్లం కూడా. సరే, అక్కడ ఎక్కువ కమ్యూనిటీ కూడా వాళ్ళే ఉంటారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి ఆ ఇది ఉంటుంది. సరే, అక్కడ అందరూ ఆ కమ్యూనిటీలో చెడ్డాలని ఎవరు అనరు, వాళ్ళకి రాజకీయ పరంగా ఇది ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ అక్కడ ఉన్నది ఎవరు?
ఆ ప్రభుత్వం ఏ ప్రభుత్వంలో వాళ్ళు పనిచేశారు గతంలో అనేది ప్రజల్లో ఉంటుంది కదా.
అవును.
సో అది దాన్ని బట్టే ఓట్ బ్యాంక్ అనేది డిసైడ్ చేస్తుంది. సో అందుకని ఏంటంటే ఇప్పుడు యాంటీ సజ్జల అనేది అయితే ఇంకో టీం స్టార్ట్ అయిపోయింది.
ఓకే.
సో ఆల్రెడీ ఉంటుంది. ఎందుకంటే దాన్ని అట్లాంటి వాళ్ళకి లీడ్ చేసేదానికి పెద్దిరెడ్డి గారు లాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు కదా. సో ఇప్పుడు వాళ్ళకు కూడా అక్కడ రెండు టీములుగా అయిపోయినప్పుడు సో ఏంటంటే ఒక టీంలో కొంతమందికి సపోర్ట్ దొరుకుతుంది, కొంతమందికి దొరకట్లేదు అనుకున్నప్పుడు ఇంకో టీంలో ఇంకొక లీడర్ స్టార్ట్ అవుతాడు, అదే టీంలో స్టార్ట్ అవుతారు అదే కమ్యూనిటీలోనే. సరే, ఒకే కుటుంబంలో ఇద్దరు లీడర్లు అవ్వలేదా వైఎస్ కుటుంబంలో? సో అదేలాగా రెడ్డి సామాజిక వర్గంలో ఇద్దరు అనేవాళ్ళు స్టార్ట్ అయిపోయారు
అంటే ఇప్పుడు మీరు చెప్పినట్టు చూస్తే రెండు గ్రూపులు కూడా, ఒక గ్రూప్ ఏమో సజ్జల గారికి అనుకూలంగా, ఇంకో గ్రూప్ ఏమో సజ్జలకి వ్యతిరేకంగా రెండు గ్రూపులు అంటారు.
అంతే. ఎందుకంటే అది ఆయన వరకు వాయిస్ తీసుకెళ్ళలేదనేది సజ్జల గారి మీద ఉన్న అభియోగం ఒకటి. సో అది ఉన్నా కూడా అది ఆయన కూడా ఎప్పుడు కలవాలని అనుకోకపోవటం అనేది మెయిన్ ఇది. ఇప్పుడు అసలు ఆయనకి కలవాలి, నేను ఎమ్మెల్యేలతో కలవాలి, ఎమ్మెల్యేలతో మీటింగ్ పెట్టమని అడగాల్సిన ఆయన. సో దీనిలో సజ్జల గారికి ఒకవేళ వెళ్ళనిచ్చి ఉండకపోయి ఉండొచ్చు, కానీ ఆయనకు వచ్చి ఉండాలి ఆలోచన. సో దీనిలో సజ్జల గారిని తప్పు పట్టేదానికి కూడా లేదు కదా, మెయిన్ లీడర్కే ఉండలేనప్పుడు. సరే, ఆ అవకాశం లేదు, ఆయనతో మనం పని చేయలేకపోతున్నాం జగన్మోహన్ రెడ్డితో ఆయనతో అన్నప్పుడు కొంతమంది ఇప్పుడు చేంజ్ అవుతూనే ఉన్నారు. మనం చూస్తున్నాం కొన్ని పార్టీలు మారిపోతున్నారు. అధికారంలో ఉన్న పార్టీకి వెళ్దామా అంటే కూటమిలో ఉన్న దీనిలో జనసేనకి వెళ్ళొచ్చు, బీజేపీకి వెళ్ళొచ్చు, తెలుగుదేశంకి వెళ్ళిపోతున్నారు. సరే, వీళ్ళకందరికీ ఏంటంటే ఇప్పుడు అక్కడ సజ్జల గారి డామినేషన్ తట్టుకునే లేని వాళ్ళు కొంతమంది ఎందుకు రాజకీయ భవిష్యత్తు అనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా పార్టీలు మారిపోతూనే ఉంటారు కదా. అందుకని ఇక్కడైతే ప్రతి జిల్లాల్లో కూడా సేమ్ అంటే అక్కడ ఇచ్చింది కూడా వాళ్ళకి జిల్లా అధ్యక్షులుగా ఇచ్చింది కూడా ఒకే కమ్యూనిటీ వాళ్ళకి. సరే, మీరు అక్కడ పోస్టులు కూడా చూస్తే, వాళ్ళు రిలీజ్ చేస్తున్న పోస్టులు కూడా చూస్తే అన్ని రెడ్డి సామాజిక వర్గానికే ఉన్నాయి. అదే అనేది ఒకే కమ్యూనిటీలో అంతమంది ఉన్నప్పుడు వాళ్ళలో వాళ్ళకే కాంపిటీషన్ వస్తుంది. సో ఇంక వేరే వాళ్ళతో ఉండదు కదా. సో అంటే అప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి గ్రూపులు అనేది డివైడ్ అయిపోతాయి వాళ్ళల్లో కూడా. సో అదైతే ఖచ్చితంగా ఆ పార్టీలో కనపడుతూనే ఉంది.
యాక్చువల్లీ మనం చూసాం, అంటే ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి సలహాదారుని ఇంకోళ్ళని నియమించుకున్నారు సాయి దత్ అనే అతన్ని అని. కానీ ఇప్పుడు అతన్ని నియమించుకున్న తర్వాత ఇక్కడ వచ్చే క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు సజ్జల గారు పార్టీలో, వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నట్ట లేనట్ట? ఒకవేళ ఉంటే కనుక ఈ రెండు గ్రూపులు వచ్చినట్టే కదా.
సజ్జల గారు వెళ్ళటానికి వేరే పార్టీలో ఆస్కారం లేదు, ఎందుకంటే ఆయన ఉండాల్సింది ఇదే పార్టీలోనే. ఎందుకంటే చేసిన పనులకి ఇప్పుడు దొంగలు కలిసి ఒక దొంగతనం చేశారు. సో ఒకళ్ళు ఒకళ్ళు విడిపోతే విషయాలు బయట వస్తాయి.
సో ఏదున్నా వాళ్ళు ఒక సూరు కింద ఉండటమే. వాళ్ళు విడిపోయినప్పుడు ఒకళ్ళ మీద ఒకళ్ళు మాట్లాడుకున్నా, ఒక చోట నుంచి టాపిక్స్ డైవర్ట్ అయినా ఇవన్నీ తేడాలు వస్తాయి అనేది ఇద్దరికీ భయం అనేది ఉంటుంది. అట్లా జగన్మోహన్ రెడ్డి గారికి ఉంటుంది, ఇటు సజ్జల గారికి ఉంటుంది. కాబట్టి వాళ్ళు కలిసి ఉండవలసిందే, వాళ్ళు కలిసి పనిచేయాల్సిందే. అంటే ఆయన పోస్టు తగ్గిపోవచ్చు కానీ అక్కడే ఉంటాడు.
అంటే యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి 11 సీట్లు వచ్చిన తర్వాత అసలు ఈ పార్టీ ఓడిపోవడానికి కారణం సజ్జల అని అనటం వల్ల, అందరూ కలిసి అనటం వల్ల ఆయన మొహం చూపించుకోవడానికి లేకుండా అయిపోయింది. అంటే మనం చూస్తూనే ఉన్నాం అసలు ఈ మధ్య ఆయన బయటకు వచ్చిందే లేదు. కానీ ఇప్పుడు మళ్ళీ కూడా ఈ ఎవరైతే వ్యతిరేకంగా గ్రూప్ ఉన్నారో వాళ్ళు ఎంతసేపు కూడా ఇప్పుడు సజ్జల ఎక్కడ దొరుకుతారా, ఏ తప్పు దొరుకుతారా, ఎప్పుడు బురద చల్లుదామా, ఎప్పుడు పార్టీ నుంచి పంపించేద్దామా అని వెయిట్ చేస్తూ ఉంటారు. మరి ఇప్పుడు ఈ క్షణంలో సజ్జల గారి పరిస్థితి ఏంటంటారు?
ఇక సజ్జల గారిది ఇప్పుడు పోస్టులు పోవచ్చు, కానీ ఆయనకి అక్కడే ఉండాల్సిన అవసరం ఉంటుంది. దాన్ని వదిలి వెళ్ళే అవకాశం ఉండదు. అదే దీనిలో ఉండాలి, అక్కడే ఉండాలి. ఆయన అక్కడ ఉంటేనే ఆయనకైనా మనుగడ ఉంటుంది. సో ఇప్పుడు ఆయన ఏ పార్టీ తీసుకుంటుంది? ఏం తీసుకునే అవకాశమే లేదు, ఏ పార్టీలో చేరనివ్వరు. ఎందుకంటే ఈవెన్ షర్మిలా గారు లాంటి వాళ్ళను కూడా మాట్లాడాడు.
అవును.
సో ఆయన మాట్లాడి ఇప్పుడు సేమ్ ఇక్కడ కొంతమంది క్యాండిడేట్ల విషయం ఏంటంటే ఆ నోరు పెట్టుకొని మాట్లాడిన వాళ్ళందరూ కూడా అక్కడే స్టిక్ ఆన్ అయిపోవాల్సిందే. ఆ పరిస్థితులకు వచ్చింది ఆ పార్టీలో ఉన్న వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళు వచ్చి వేరే పార్టీకి వెళ్తే అక్కడ అవకాశాలు ఉండవు. అంటే షర్మిల గారిని తిట్టారు, అందుకని ఆ పార్టీలోకి వెళ్ళాడు, బీజేపీని మాట్లాడారు, జనసేనని మాట్లాడారు. సో ఇంకా వాళ్ళకి వేరే చోట మనుగడ ఉండదు కదా, ఇంకా వాళ్ళకి తప్పదు కలిసి ఉండటమే, వాళ్ళతోనే ఉండటమే జరుగుతుంది.
సో ఈ రెండు గ్రూపులు ఏంటంటే ఇప్పుడు విడిపోయిన ఈ రెండు గ్రూపులు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు ఏమనట్లేదు. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళిద్దరిలో ఎవరిని సపోర్ట్ చేసే అవకాశం ఉందంటారు? అంటే ఇందాక మీరు అన్నారు ఒక జిల్లాలో రోజాకి అనుకూలంగా ఒక గ్రూపు, ఇంకోటి యాంటీగా ఇంకో గ్రూపు, దాంట్లో ఒక గ్రూప్కి జగన్మోహన్ రెడ్డి గారు సపోర్ట్ చేశారు అని. సో ఇప్పుడు ఈ రెండు గ్రూపుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏ గ్రూప్కి సపోర్ట్ చేసే అవకాశం ఉందంటారు?
ఇప్పుడు ఏంటంటే ఏ గ్రూప్కి సపోర్ట్ చేస్తే ఇంకొక గ్రూప్ అనేది ఉండదు అక్కడ. మీకు ఒకటే అర్థమవుతుంది, వాళ్ళిద్దరినీ సపోర్ట్ చేస్తున్నట్టే ఇద్దరితో ఆయనకి పని. ఇప్పుడు సజ్జల గారిని వ్యతిరేకించే ధైర్యం కూడా చేయలేరు జగన్మోహన్ రెడ్డి.
ఓకే.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి అన్నీ ఆయన చేసిన కుట్రలు కుతంత్రాలు కానుంచి హత్యలు అంటే ఏదైనా ఇప్పుడు జరిగిన ప్రభుత్వంలో జరిగిన అవకతవకలన్నీ సజ్జల గారికి తెలుసు కాబట్టి ఆయన్ని వ్యతిరేకంగా వెళ్ళలేడు. సో పోస్టు తగ్గించి ఉండొచ్చు, ఆయన పోస్టు తీసేసి ఉండొచ్చు, కానీ ఆయనది ఆయన నడుస్తుంది. ఎందుకంటే ఆయన్ని మరీ పక్కకు పెట్టేసేస్తే ఆయన విషయాలన్నీ రేపొద్దున మళ్ళీ ఆయనే కక్కుతాడు, ఆయనే బయట పెడతాడు.
అవును.
అందుకని ఆ అవసరమే ఉండదు. పోటాపోటీగా గ్రూపులు నడుస్తున్నాయంటే ఇద్దరికి ఆయన సపోర్ట్ చేస్తున్నట్టే. లేకుంటే ఎవరికైనా ఒక పక్క ఉన్నారనుకో ఇంకో గ్రూప్కి వాల్యూవే ఉండదు, అటు పక్క ఉండరు, అటు పక్క ఉన్న వాళ్ళు కూడా ఇంకో దీనికి వచ్చేస్తారు.
సో వాళ్ళిద్దరినీ ఆయన మెయింటైన్ చేస్తున్నాడు. సో ఇద్దరిని మెయింటైన్ చేసినప్పుడు ఒక గ్రూప్ ఎక్కువ ఒక గ్రూప్ తక్కువ అనేది ఏమీ ఉండదు. ఇద్దరిని మెయింటైన్ చేస్తాడు. ఎవరు ఆధిపత్యం కోసం వాళ్ళు ఫైట్ చేస్తూనే ఉంటారు, అది జరుగుతూనే ఉంటుంది.
ఓకే, మరి చివరిగా ఆఖరిగా అయితే పార్టీ పరిస్థితి అసలు ఏంటంటారు? అంటే ఇప్పుడు రెడ్డి సామాజిక వర్గంలోనే రెండు గ్రూపులు అంటే ఇంకా ఇలా ముందు ముందు ఇంక ఇలాంటివి ఎన్ని జరిగే అవకాశం ఉందంటారు?
అంటే రెడ్డి సామాజిక వర్గంలోనంటే వాళ్ళు ఏంటంటే అక్కడ ఆధిపత్యం వాళ్ళకే ఇస్తున్నారు. ఇచ్చేటప్పుడు ఇప్పుడు ఇంకా బీసీలు అనేది వాళ్ళకి లేరు. అక్కడ నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ అని ఎస్సీ అని మాట్లాడతాడు, కానీ ఎక్కడా అది లేదు. అది ఆయన ఎవరిని మాట్లాడినా ఏం చేసినా అక్కడ కమ్యూనిటీ పరంగా తీసుకుంటే వాళ్ళకి అవకాశాలు ఇస్తారు ఆ కమ్యూనిటీకి. సరే, రేపు పొద్దున వాళ్ళందరూ కలిసి పనిచేయాల్సి వచ్చినప్పుడు అందరికీ ఈక్వల్ పోస్టులు అనేది ఒకే అంటే ఇప్పుడు జిల్లా అధ్యక్షుడు ఆయన అన్నప్పుడు ఇంకొకళ్ళు చూడ జిల్లా అధ్యక్షులకి ఆయన దింపేస్తే ఇప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే నాకు వస్తుంది కదా అనేది ఇంకొక కాంపిటీషన్ అనేది అక్కడ ఆల్రెడీ స్టార్ట్ అవుతూనే ఉంటాయి. అట్లాగా ప్రతి చోట కూడా ఆయన అదే ఎంచుకుంటూ వెళ్ళాడు. అదే అనేది ఎక్కువ అదే కమ్యూనిటీని పెట్టుకున్నా రేపొద్దున అదే ప్రాబ్లమే వస్తుంది. అంటే అక్కడ వాళ్ళ దానిలో వాళ్ళ పార్టీలో కూడా ఎప్పుడూ కూడా ఒక అన్ని సమన్యాయం అనేది లేదు. అది గవర్నమెంట్ వచ్చినప్పుడు కూడా చూసాము, అందరూ చూసిన విషయమే, ఇదేం కొత్తగా చెప్పేది ఏమీ లేదు. సరే, ఇప్పుడు అధికారం కోల్పోయినా కూడా మొన్న అధికార ప్రతినిధులని వేశాడు, అక్కడ ఎవరికి న్యాయం జరిగింది, ఏ కమ్యూనిటీ ఉంది ఎక్కువ అని చూసినప్పుడు అంతా ఆయనకి కావాల్సినట్టే వేసుకున్నాడు. అట్లాగా ఇప్పుడు వాళ్ళల్లో వాళ్ళకే కాంపిటీషన్ ఉంటుంది. సో దాని మూలన మళ్ళీ వాళ్ళకే ప్రాబ్లమ్స్ కదా. సో అందుమూలన అది ఆయన ఒక ఏది చేసినా ఒకందుకు అది మంచిదని ఆయన అనుకుంటే అది ఇంకొకందుకు అది చెడ్డది అవుతుంది కూడా. సో అది ఆయనకే అర్థం అవుతుంది. కానీ ఏదేమైనా ఇప్పటికప్పుడు భవిష్యత్తు ఏమీ లేదు కాబట్టి దానికి ఆ పార్టీ గురించి ఆలోచన అంటే ఏదో ఒకటి హైలైట్ అవ్వాలంటే వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటేనే హైలైట్ అవుతారన్నట్టే ఉంది ఇప్పుడు పరిస్థితి. అంతే, అంతకుమించి ఇంకేమీ లేదు ఆడ.
ఓకే, thank you అండి.